Tirumala శ్రీవారి దేవాలయం తీసుకుంటే అందులో అర్చకులు ఉంటారు, పరిచారకులు ఉంటారు, పాచకులు అంటే వంట వాళ్ళు ఉంటారు. వీరు కాక మంగళవాద్యాలు వాయించే వాళ్ళు ఉంటారు, మామిడాకులు కట్టే వాళ్ళు ఉంటారు, ముగ్గులు వేసే వాళ్ళు ఉంటారు, స్వామివారికి కావలసిన వస్త్రాలను నేసే వాళ్ళు ఉంటారు, స్వామివారికి కావలసిన పుష్పమాలలు తయారు చేసే వాళ్ళు ఉంటారు, పుష్పవనం పరామర్శించే వాళ్ళు ఉంటారు. తరువాత స్వామివారి దేవాలయానికి కావలసిన పరదాలు, హుండీలు వీటిని అన్ని కుట్టడానికి ఉంటారు. స్వామివారిని బయట ఉత్సవానికి తీసుకెళ్తే మోయడానికి మోతగాళ్ళు ఉంటారు, గొడుగులు వేసేవాళ్ళు ఉంటారు, స్వామివారి దేవాలయం శుద్ధి చేసే వాళ్ళు ఉంటారు. ఇలా ఒక్క బ్రాహ్మణులకే కాకుండా అన్ని కులాల వాళ్లకు కూడా, ఈవెన్ కుమ్మరి వాళ్ళు కూడా స్వామివారికి ప్రసాదం తయారు చేయడానికి మట్టి కుండలు తయారు చేసేవాళ్ళు, ప్రసాదాలు తీసుకెళ్ళడానికి వెదురు బుట్టలు అల్లేవాళ్ళు మేదర వాళ్ళు, ఇలాంటి అన్ని కులాల వాళ్ళు కూడా ఆ దేవాలయం మీద ఆధారపడి ఆ దేవాలయంలో పనిచేస్తూ ఉంటారు. ప్రతి వృత్తి ముఖ్యమైనది. ఏ ఒక్కటి లేకపోయినా కూడా స్వామివారి కైంకర్యాలకు అవరోధం కలుగుతుంది.